దిష్టి మంత్రం. పల్లె ప్రజలు నరదృష్టికి నల్లరాయి అయినా పగులుతుందని అంటారు. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, నీ దిష్టి, నా దిష్టి, తూ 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 అంటూ దిష్టి తీస్తారు. ఆటోలు, లారీల వెనకాల దిష్టి పెట్టేవాడా నీ ముఖం మాడా లాంటి వాక్యాలని రాస్తారు. ఎవరి చూపు పడిందో పాడుకళ్ళు, పాపిష్టి కళ్ళు, వామ్మో అని భయపడతారు. షట్చక్రవర్తులలో ఒకరైన నలమహారాజుపై శనీశ్వరుడి దృష్టి పడితే ఆయన రాజ్యం పోగొట్టుకొని అడవులు పట్టి తిరగవలసి వచ్చిందట. దృష్టి దోషం, చెడు చూపు, దయ్యం చూపు, దిష్టి వీటన్నిటికీ విరుగుళ్ళుగా ఎండు మిరపకాయలు, రాళ్ల ఉప్పు, నల్లతాడు, నిమ్మకాయల దండ, పసుపు, సున్నం కలిపిన నీళ్లు, ఇంటి గుమ్మానికి వేలాడదీసిన గుమ్మడికాయ, తలుపుపై వెలసిన దయ్యం బొమ్మ, కొత్త వాహనాలకి కట్టిన నిమ్మకాయల దండ, చంటిబిడ్డ నుదుటిపై పావలా కాసంత నల్లటి చుక్క, పెళ్లి కూతురి బుగ్గన కాటుక చుక్క, మెడలో తావీజు, పచ్చిమిరపకాయలు, ఈతాకుల చీపురు, పాత చెప్పు లాంటివి వాడతారు. హారతులు ఇవ్వడం, గుమ్మడికాయలు పగలగొట్టడం, భోజనం చేసేటప్పుడు హఠాత్తుగా ఎవరైనా వస్తే వారిని కూడా భోజనానికి కూర్చోమని చెప్పాలి. లేదా వారికి కనీసం ఏదైనా పండో పానీయమో ఇవ్వాలి. భోజనం వడ్డించుకున్న తర్వాత మొదటి ముద్ద తీసి కాకికి వేయడం లేదా భగవంతుణ్ణి తలుచుకొని కన్నులకు అద్దుకొని తినడం, కర్పూరం బిళ్ళను చుట్టూ తిప్పి దానిని వెలిగించడం, నుదుటిన అగరుతో బొట్టు పెట్టుకోవడం, మొలతాడు కట్టడం, మెడలో ఆంజనేయ స్వామి లేదా ఇతర దేవతామూర్తుల ప్రతిమలను కట్టడం, కొత్త దుస్తులు ధరించబోయే ముందు అందులోంచి ఒక దారం పోగు తీసి నిప్పులో పడేయటం లాంటివి. అలాగే ఆ వస్త్రం మూల కాటుకతో చుక్క పెట్టడం, తినే ఆహార పదార్థాన్ని 7 మార్లు దిగదుడిచి దానిని కుక్కకు లేదా ఆవుకు తినిపించడం, ఆంజనేయ స్వామిని ఉపాసించడం, ఈశ్వరారాధన లేదా వీరభద్రుడు, కాలభైరవుడు, దుర్గా, కాళీ, గౌరి తదితర దేవతలను ఆరాధించడం, సంధ్యా సమయంలో దీపాన్ని పెట్టడం, అగరబత్తులు వెలిగించడం, సాంబ్రాణి ధూపం వేయడం, కోడిగుడ్డును 7 సార్లు దిగదుడిచి 4 వీధుల కూడలిలో ఉంచి దానిపై నీరు పోయడం, మంత్రాలు లిఖించిన తాయెత్తును తీసుకుని వచ్చి దానిని పిల్లల జబ్బకు లేదా మెడలో కట్టడం లాంటివి చేస్తారు. ఈ విధంగానే కాక పసిబిడ్డలకు విభూదిని నుదుట శరీరం పైన రాస్తూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చదువుతూ ఉంటే కూడా మంచి ఫలితం ఇస్తుంది అంటారు. వాసుదేవో జగన్నాథో పూతనాథర్జనో హరి రక్షతు త్వరితో బాలం ముంచ ముంచ కుమారకం కృష్ణ రక్ష శిశుం శంఖ మధుకైట భమర్దన ప్రాతఃసంగవ మధ్యాహ్న సాయాహ్నేషు చ సంధ్యయో. మహానిసి సదా రక్ష కంసారిష్ట నిఘాదన యద్గోరజ పిశాచాంశ్చ గ్రహాన్ మాతృగ్రహానపి బాలగ్రహాన్ విశేషణ చింది చింది మహాభయాన్ త్రాహి త్రాహి హరే నిత్యం త్వద్రక్షాభూషితం శుభం.